హాయ్ అండి, hello, welcome to Ravi Sri kitchen and tips. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మన వీడియో స్టార్ట్ అయింది మొక్కలు నీళ్లు పోసేటప్పుడు ఆ టైంలో స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ వ్యూ బాగుందని ఈ విధంగా అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది ఏంటంటే కనకాంబరాలు కొన్న కొత్తలో నాటినప్పుడు తీసిన వీడియో అనమాట. ఇది ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. ఇది ఓల్డ్ వీడియో, ఇప్పుడు తీసిన వీడియో కాదు. ఈ పైన టమాటా మొక్కలు ఇవైతే ఈ రోజు తీసిన వీడియో అనమాట. సో చూసారా, టమాటాలు అయితే బాగా ముగ్గాయి, అందుకే కోయడానికి అయితే వచ్చామన్నమాట. అంతకుముందు ఈ పక్కన ఒక మొక్క ఉండేది, మల్లంటి మొక్క ఉండేది. ఆ మల్లంటి మొక్కలో కూడా టమాటాలు చెట్టు వస్తే కోసామన్నమాట. అదైతే వీడియో తీయలేదు. సరే ఇప్పుడు వీడియో తీద్దామని చెప్పి నేనైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఈ మొక్కలకి మన చేత్తో మన ఇంట్లో మనకి మనం ఎటువంటి కెమికల్స్ వాడకుండా పండించుకున్న ఈ చిన్న చెట్లు, చిన్న మొక్కలు చిన్నయే కావచ్చు, బట్ మనకి ఏంటంటే చాలా హ్యాపీనెస్ అనేది ఇస్తుంది అనమాట. నాకు మా వారికి అయితే చాలా ఇష్టం అనమాట అలాగా పండించుకోవడం. సో ఇది మన చేత్తో మన ఇంట్లో మనకి మనమే పండించుకున్నాం, ఎటువంటి కెమికల్స్ యూస్ చేయలేదు. అలాగే ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి, చూపిస్తాను. ఇవేంటంటే టమాటాలు అనమాట. టమాటాలు చూపిస్తున్నాను, దాని తర్వాత వేరే కూడా చూపిస్తాను. మీకు కూడా నాకులాగే మొక్కలంటే ఇష్టమా? ఇష్టమైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ముఖ్యంగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మనకి ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు ప్రమోట్ చేస్తారనమాట. సో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇదేంటంటే మల్లె మొగ్గలు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మల్లె మొగ్గలు వచ్చే కాలం కాబట్టి మల్లె మొగ్గలు పూస్తున్నాయి, చూపిస్తున్నాను. సో ఓవరాల్గా ఇన్ని మొక్కలు అనమాట. ఇవి ఏంటంటే ఇందులో చిట్టు చామంతి ఉంది, చిట్టు గులాబీ ఉంది, తర్వాత ఏమో గులాబీలు ఉన్నాయి, మళ్ళీ విరజాజులు ఉన్నాయి, అన్ని మొక్కలు ఉన్నాయి. ఇదేంటంటే తోటకూర, తోటకూర కూడా వేసాము. ఇది ఎప్పుడైనా మనకి పప్పులోకి యూజ్ అవుతుంది కదా. ఆ తర్వాత మనం ఈ మొక్కలు తీసేసి మొగ్గలాగా ఉన్న వాటిని మళ్ళీ వేస్తే ఆటోమేటిక్గా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఏంటంటే టమాటా, ఎప్పుడైనా పాడైపోయిన టమాటా ఇలా పూల మొక్కల్లో వేసేస్తే ఆటోమేటిక్గా మొక్క వచ్చేస్తుంది. ఇదేంటంటే రెడ్ కాదు, ఆరెంజ్ గులాబీ అనమాట. ఇదైతే ఎప్పుడో కొన్నాము, అంటే స్టార్టింగ్ మేము మొక్కలు కొన్న టైంలో అదే అనమాట ఫస్ట్ ఫస్ట్ మొక్క. సో అది మాత్రం ఇప్పటికీ అలానే ఉంది చక్కగాను, పువ్వులు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఇది విరజాజులు. తర్వాత ఇదేంటంటే చిట్టు గులాబీ అనమాట. సో టమాటాలు కోసిన తర్వాత వాష్ చేసిన తర్వాత మీకైతే చూపిస్తున్నాను. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, బాగున్నాయి కదా. ఇవి ఏంటంటే కనకాంబరాలు. అవి మొక్క నాటినప్పుడు చూపించాను కదా, నాటిన తర్వాత ఎదిగిన తర్వాత పూచిన పువ్వులు అనమాట ఇవి. మధ్యలో పెద్దగా ఆకులు ఉన్నాయి చూసారా, అవేంటంటే చామదుంపలు.
థమ్స్అప్ బాటిల్ పెట్టిందని చూసారా, అదేంటంటే చిక్కుడుకాయ ఇప్పుడిప్పుడే వస్తుంది అనమాట. ఇదేంటంటే ఇది కూడా టమాటాయే, పాడైన టమాటా అందులో అలా వేసేస్తే మొక్క వచ్చేసింది. సో ఇదనమాట. ఇప్పుడు ఏంటంటే చామంతి చూపిస్తాను. చామంతులు సో చూసారా, ఇదేంటి తెల్ల చామంతి, పైన చిట్టి చామంతి ఉంది. ఇక్కడ ఏంటంటే వైట్ చామంతి అనమాట. చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ కాబట్టి అవి ఇంకా చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి మొక్కలు. సో ఇవి కనకాంబరాలు చూపిస్తున్నాను, అంటే దగ్గర వ్యూ చూపిస్తున్నాను అనమాట. చామదుంపలు, కనకాంబరాలు ఇవి. తర్వాత ఇక్కడ మనకి పెద్దది టమాటా మొక్క అయితే వచ్చింది. అంటే పెద్ద కాయ కాస్తుంది అనమాట టమాటా. సో చూసారా, యాపిల్ సైజ్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది. అవి నేను కోసాను, అయితే అప్పుడు నేను వీడియో తీయలేదు. ఈసారి పండిన తర్వాత షార్ట్లో తీస్తాను చూడండి, షార్ట్ పెడతాను ఈ పండిన తర్వాత కోసిన తర్వాత. సో ఈ విధంగా చూసారా, నేనైతే దీనికి ఎటువంటి ప్రొటెక్ట్ చేయలేదు. మార్నింగ్ ఈవినింగ్ అయితే నీళ్ళు పోస్తున్నాం సమ్మర్ కాబట్టి, లేదంటే వింటర్ సీజన్ అయితే 2 డేస్కి ఒకసారి పోసుకోవచ్చు. ఇంకా రైనీ సీజన్ అనుకోండి ఎప్పుడో ఒకసారి పోస్తే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా అనమాట. ఇవి టమాటాలు, ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే మీకు పనస చెట్టు చూపిస్తాను. ఒకసారి నేను పనస చెట్టు వీడియో పెట్టాను గుర్తుందా? మా పనస చెట్టు అలిగింది ఎందుకో మీరే చూడండి అని. ఆ పనస మొక్క అనమాట ఇది, ఆ చెట్టు అనమాట ఇది. కాయలు చూసారా, ఇవి కాయలు ఎవరికి కనబడకూడదని మా వారు ఇలా క్లాత్ అయితే కట్టారు, అంటే ప్రొటెక్షన్ కోసం అనమాట, దిష్టి తగులుద్దని. బట్ నేనైతే చూపిస్తున్నాను ఈ విధంగా. ఇదనమాట పనస చెట్టు. ఓవరాల్గా ఒకసారి చూపిస్తున్నాను ఎంత పెద్దగా ఉందా అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ములక్కాయలు. ఒకప్పుడు ఈ చెట్టు నిండా కాయలు ఉండేవి, అప్పుడు ఇంకా చాలా పొడుగ్గా అయిపోతుందని మొన్న నరికేసాము, ఇప్పుడు కాస్తున్నాయి. ఇదేంటంటే మామిడికాయలు అనమాట. దీని పక్కన జామ మొక్క ఉంటుంది, నేను అది తీయలేదు వీడియో. ఇది మామిడికాయలు, ఇది బంగినపల్లి అనమాట. దీని పక్కన మళ్ళీ సీతాఫలం ఉంటుంది. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్.